మొట్టమొదటిసారి టిడిపి పార్టీ ఆఫీస్లో అడుగుపెట్టిన junior N T R, young tiger junior N T R ఇలా టిడిపి పార్టీ ఆఫీస్లో అడుగుపెట్టారని తెలుసుకున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఎంతగానో సంతోషాలు వ్యక్తపరిచారట. ఎలాగైనా సరే గెలుపు తథ్యం కాబట్టి ఆ విషయాన్ని గ్రహించినటువంటి జూనియర్ ఎన్టీఆర్ ఇప్పటికైనా ఇలా టిడిపి పార్టీ ఆఫీస్లోకి రావడం చాలా సంతోషకరంగా ఉంది అంటూ అందరి అభిప్రాయాలను వ్యక్తపరుస్తున్నారట. మరి దీనికి సంబంధించినటువంటి అన్ని విషయాలు కూడా ప్రస్తుతం చాలా వైరల్గా మారుతున్నాయి నెట్టింట. జూనియర్ ఎన్టీఆర్ గురించి ఎంత చెప్పినా కూడా చాలా తక్కువగానే అవుతుంది. సినిమా రంగంలో మాత్రం తనకి మాత్రం ఎవరు అడ్డు రారని చెప్పాలి. తనలోని అద్భుతమైన ప్రతిభ ఎంత అద్భుతంగా కనబరుస్తూ ఈరోజు ఇంత మంచి స్థాయికి రావడం మాత్రమే కాకుండా ప్రజల మనసులో ఎంత మంచి అభిప్రాయాన్ని పొందుకున్నారు జూనియర్ ఎన్టీఆర్. అయితే అలాంటి జూనియర్ ఎన్టీఆర్ టిడిపి పార్టీ ఆఫీస్లోకి ఎప్పుడు అడుగు పెడతారు, టిడిపి బరిలోకి ఎప్పుడు దిగుతారు అంటూ అందరూ కూడా ఎంతగానో ఆకాంక్షించారు. కానీ ఎన్నికల ప్రచార సమయంలో కూడా జూనియర్ ఎన్టీఆర్ అసలు రాజకీయపు జోలికే వెళ్ళలేదు. కానీ ఇప్పుడు మొట్టమొదటిసారిగా జూనియర్ ఎన్టీఆర్ తన అభిప్రాయాన్ని మార్చుకొని ఖచ్చితంగా టిడిపి పార్టీ పదవిలోకి రావడం పక్క ఇక నుండైనా ప్రజలందరి యొక్క మేలు నేను ఖచ్చితంగా చూడాలని ఆలోచించుకొని టిడిపి పార్టీ ఆఫీస్లోకి మొట్టమొదటిసారిగా అడుగుపెట్టారట. దీంతో ఈ విషయాలు తెలుసుకున్నటువంటి ఏపీ ప్రజలందరూ కూడా చాలా సంతోషించారట. ఏదైతే నేను జూనియర్ ఎన్టీఆర్ ఇలా టిడిపి పార్టీ ఆఫీస్కి రావడం మాత్రమే కాకుండా అందరి యోగక్షేమాలు తెలుసుకోవాలనుకోవడం చాలా సంతోషకరంగా ఉంది అంటూ చెప్పుకు వస్తున్నారట ప్రతి ఒక్కరు కూడా.